అమ్మ, mirapakaya masala curryకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపించు.
చూపిస్తా. ధనియాలు, జీలకర్ర, నువ్వులు వేయించి పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ, పసుపు, జీలకర్ర, ఆయిల్, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది మిక్సీ ఆడుకోవాలి. మిరపకాయలు స్టఫ్ చేయాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఇందులో. ఇంకా మిరపకాయలు కట్ చేసి గింజలు తీసేయాలి. ఇందులో స్టఫ్ చేయాలి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర వేస్తున్నాను. కరివేపాకు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేస్తున్నాను. పసుపు వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ మగ్గిపోయింది. పచ్చిమిరపకాయ వేస్తే 2 నిమిషాలు మగ్గించాలి. 2 నిమిషాలు మగ్గించుకోవాలి. నిమిషాలు అయింది, వెనక్కి తిప్పుదాం. పచ్చిమిరపకాయ మగ్గింది. ఈ నువ్వుల పొడి వేసుకోవాలి ఇందులో.
ఇప్పుడు కొంచెం వాటర్ వేస్తున్నాను ఇందులో మగ్గడానికి. మిరపకాయ కూర అయిపోయింది. స్టవ్ ఆపేసి కొత్తిమీర వేసుకుందాం.
యమ్మీ యమ్మీ నువ్వుల మిరపకాయ కూర రెడీ.